Hi friends, welcome to our channel Telugu Muchata. Mounaragam సీరియల్తో మౌనరాగం సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన బ్యూటీ priyankazain. ఆ తర్వాత జానకి కలగనలేదు అనే సీరియల్లో కూడా నటించి మెప్పించారు. అలాగే తాజాగా బిగ్ బాస్ సీజన్ తెలుగులోనూ టాప్ ఫైవ్ కంటెస్టెంట్ లో ఒకరుగా నిలిచారు. ఈ బిగ్ బాస్ తో మరింత క్రేజ్ ను సంపాదించుకున్నారు. అయితే త్వరలోనే తన ప్రియుడు సహనటుడు శివకుమార్ ను పెళ్లాడబోతున్నట్లు కూడా శుభవార్తను అభిమానులతో పంచుకున్నారు. అయితే తాజాగా priyankazain ఆసుపత్రి పాలయ్యారు. ఆమెకు ఆపరేషన్ జరిగిందంటూ శివకుమార్ సోషల్ మీడియాలో ఓ వీడియోను రిలీజ్ చేశారు. ప్రియాంక బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడు నేను కంటి ఆపరేషన్ చేయించుకున్నానని తెలిపారు. కళ్ళు ఎర్రబడిపోయి నొప్పితో విలవిలలాడిపోయాను. లాసిక్ సర్జరీ చేశాక దాదాపు ఎనిమిది నుంచి పది గంటల పాటు కళ్ళు అసలు తెరవలేకపోయాను. ఇప్పుడు ప్రియాంక కూడా అదే సర్జరీ చేయించుకుంటుందని శివకుమార్ చెప్పారు. ఇక నటి ప్రియాంక మాట్లాడుతూ, నాకు ఏడో తరగతిలో సైట్ వచ్చింది. అప్పటి నుంచి కళ్ళద్దాలు పెట్టుకుంటున్నాను. దాదాపు పదిహేను ఏళ్ళుగా కళ్ళజోడు పెట్టుకుంటూనే ఉన్నాను. ప్రతిరోజు ఇవి ధరించడం వల్ల చాలా ఇరిటేషన్ వస్తుంది. ఈ కారణంగానే సర్జరీ చేయించుకుందాం అనుకుంటున్నానని చెప్పుకొచ్చారు. తర్వాత తను ఆసుపత్రికి వెళ్ళిన మొదటి రోజు నుంచి ఏమేమి జరిగిందో చాలా వివరంగా ఈ వీడియోలో చెప్పారు. శివకుమార్ ఆమె గురించి భయపడుతున్న ప్రియాంక మాత్రం ఎంతో ధైర్యంగా సర్జరీకి ముందడుగు వేశారు. చివరకు ఆసుపత్రిలో తన కంటి ఆపరేషన్ ఎలా చేశారన్నది కూడా ఈ వీడియోలో చాలా స్పష్టంగా చూపించారు. మొత్తానికి కొన్నేళ్లుగా కంటి సమస్యతో బాధపడి బిగ్ బాస్ ప్రియాంకకు ఎట్టకేలకు దాని నుంచి విముక్తి లభించిందనే చెప్పాలి. ఈ సర్జరీ విజయవంతమైందని, ఇక కళ్ళజోడుతో తనకేం పని లేదని సంతోషం వ్యక్తం చేశారు నటి ప్రియాంక. ఇది తెలుసుకున్న అభిమానులు త్వరగా కోలుకోవాలంటూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.